మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah రేపు తెలంగాణకు రానున్నారు. పర్యటనలో భాగంగా రేపు హైదరాబాద్ లోని ఎల్బీ స్టేడియంలో బీజేపీ బూత్ స్థాయి అధ్యక్షులతో ఆయన కీలక సమావేశం నిర్వహించనున్నారు. కాగా రేపు ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ లోని బేగంపేట విమానాశ్రయానికి Amit Shah చేరుకోనున్నారు. అక్కడి నుంచి నేరుగా Bhagyalakshmi అమ్మవారి ఆలయానికి వెళ్లనున్నారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం Amit Shah ఇంపీరియల్ గార్డెన్ లో సోషల్ మీడియా వారియర్స్ తో ప్రత్యేకంగా భేటీ కానున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఎల్బీ స్టేడియంకు వెళ్లనున్న ఆయన సుమారు అరవై రెండు వేల మంది బూత్ స్థాయి అధ్యక్షులతో సమావేశం అవుతారు. తరువాత పార్లమెంట్ బీజేపీ ఇన్ఛార్జులతో సమావేశం కానున్నారు. Amit Shah రాక నేపథ్యంలో పార్టీ శ్రేణులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.